Hi guys, welcome to our channel. Video లెంతీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నా ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో ఏంటి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి ఎంత ఎగ్జైట్ అయిపోతుంది అనుకుంటున్నారు? ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా గొప్ప అండి నా దృష్టిలో అయితే. మార్చి ఎయిట్ మా పతిగారి బర్త్డే అండి. ఆ రోజే నాది ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఉమెన్స్ డే, మా వారి బర్త్డే, ఇంకా మేమిద్దరం ఫస్ట్ టైం కలిసిన డే కూడా అదేనండి. యాక్చువల్గా అయితే మా వారికి కేక్ కట్ చేయడము ఇష్టం ఉండదు. నేను చిన్నపిల్లని కాదు కదా ఎందుకు అని చెప్పి అంటాడు. కానీ నేనైతే చెప్పాను ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, అది కూడా సెలబ్రేట్ చేసుకుందాము అన్నాను. మా వారైతే ఓకే అని చెప్పారు. మా వారికి తెలియకుండా నేను సర్ప్రైజ్గా ఫోటో కేక్ అయితే తెప్పించాను. చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోయాడు. మనం ఏదైనా ఒక పని అనుకుంటే అది పట్టుదలతో శ్రమిస్తే ఎప్పటికైనా ఫలితం లభిస్తుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలానే one K, two K, three K celebrations కూడా చేసుకునే రోజు తొందరలోనే రావాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు వైఫ్స్ బర్త్డేకి హస్బెండ్స్ సర్ప్రైజ్లు ఇవ్వడమే కదా, ఇలా హస్బెండ్స్ బర్త్డేకి సర్ప్రైజ్లు ఇచ్చే వైఫ్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే అప్పుడప్పుడు మా వారికి ఇలా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాను. చిన్న గిఫ్ట్ కూడా ప్రజెంట్ చేశాను మా వారికి. అది ఇన్స్టాగ్రామ్లో చూశాను, కానీ ఫోర్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉంది. నేనే ఏదో ఒకటి చేసి నేనే సర్ప్రైజ్ చేద్దామని చెప్పి నేనే తయారు చేశాను. గిఫ్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నా వీడియోస్ ఎంతమందికి నచ్చుతాయో కామెంట్ అయితే చేసేయండి. కొంతమంది ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటారు, మరి కొంతమంది పెళ్ళయ్యాక ప్రేమించుకుంటారు. మాది రెండో రకం, అంటే అరేంజ్ మ్యారేజ్. నా నేనైతే ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చాను. మా నాన్నకి ఐదుగురు ఆడపిల్లలు, మేము ఐదుగురం సిస్టర్స్. అందరికీ పెళ్ళిళ్ళు చేశాడు. ఆ రోజుల్లో ఐదుగురు అంటే ఎంతో కష్టపడి చదివించి పెళ్లి చేశాడు. ఈ రోజుల్లో ఒకరు ఇద్దరిని పెంచడమే చాలా కష్టమైపోతుంది కదా. ఫైనల్లీ నా గిఫ్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నేనైతే చాలా కష్టపడి తయారు చేశాను. మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది చాలండి, మనం చేసిన దానికి ప్రతిఫలం ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఈ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ సెలబ్రేషన్ మా వారి బర్త్డే ద్వారా చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ త్వరలో థౌజండ్ సబ్స్క్రైబర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి తొందరలోనే అని కోరుకుంటున్నాను. నా వీడియోస్ని మిస్ కాకుండా చూస్తుండండి. లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా ప్రేమ అనేది ఉంటే ఏదైనా ఒకటే అండి. మనల్ని ప్రేమగా చూసుకునే భర్త, అలాగే ప్రేమించే భార్య ఉంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. నా గిఫ్ట్ అయితే ఎలా ఉంది మరి? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటాను. నా వీడియో నచ్చిందో లేదో ఒక కామెంట్ అయితే చేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.